గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మన పెద్దలు చెప్పారండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని తల్లిదండ్రులు, దేవుడి తర్వాత ఈ యొక్క మన గురువుకి అధిక ప్రాధాన్యతనిచ్చి గురువుని దేవుడిగా భావించారండి. ఈరోజు సమాజంలో ఒక వ్యక్తి అత్యున్నత స్థానానికి ఎదగాలంటే అఆలు నేర్పే గురువే ఆ వ్యక్తికి పునాది అండి. ఆ వ్యక్తి కలెక్టర్ అవ్వాలన్నా లేదా దుర్మార్గుడిగా తయారవ్వాలన్నా, ఏది తయారు చేయాలన్నా గురువు చేతుల్లోనే, ఆ గురువు చేతుల్లోనే ఉంటుందండి. ఆ వ్యక్తి గురువుని ఒక బొమ్మను తీసుకొచ్చి, రాతిని తీసుకొచ్చి శిల్పి ఎలా మలుస్తాడో అదే విధంగా ఒక విద్యార్థిని ఒక గురువు తనదైన శైలిలో అత్యధిక ప్రమాణాలతో ఆ విద్యార్థిని తీర్చిదిద్ది అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్తాడండి. అదంతా కూడా ఆ గురువు చేతుల్లోనే ఉంటుంది. అటువంటి గురువుల్ని మనం సన్మానించడం మనకి మా కోరుకొండ ఆర్యవైశ్య సంఘం తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇప్పుడు ఇంటి 10 అంతస్తుల భవనం కట్టాలంటే పునాది ముఖ్యం అని చెప్పి మన డాక్టర్ గారు చెప్పారండి. సేమ్ అదేనండి, ఒక వ్యక్తి కలెక్టర్ అవ్వాలన్నా, ఒక డాక్టర్ అవ్వాలన్నా, ఒక లేకపోతే పైలట్ అవ్వాలన్నా, ఏ వ్యాపకం తీసుకున్నా కానీ ముందు నేర్పిన గురువే అత్యున్నత వ్యక్తి అండి. ఆ వ్యక్తి అఆలు నేర్పకపోతే, ABCD నేర్పకపోతే కలెక్టర్ ఎలా అవుతాడండి? ఆ ABCD అఆలు నేర్పిన వ్యక్తి అత్యధిక మంచి గురువు అండి. ఆ గురువుని జీవితంలో మర్చిపోకూడదండి. మనం పెద్దవారు అయిన తర్వాత డిగ్రీలు, లేకపోతే ఇంకా MBA ఇవన్నీ చేసినప్పుడు గురువులు చాలా మంది వస్తారు. కానీ మనకి పునాది ఎవరేసారో ఆ గురువుని మనం జీవితంలో మర్చిపోకూడదండి. ఆ గురువుకి ఎప్పుడు కూడా మనం రుణపడి ఉంటామండి. మనం ఏం చేసినా కానీ ఆ గురువుకి ఎన్ని విధాల సేవలు చేసినా కానీ మనం సరిపోమండి. మన జన్మ ధన్యమవడానికి ఆ గురువే కారణం అండి. అటువంటి గురువును సన్మానించడం నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి. అండ్ ఇప్పుడు గట్టా సుబ్రహ్మణ్యం గారిని, తర్వాత వెంకన్న మాస్టర్ని, తర్వాత ఆర్యవైశ్య సంఘంలో గవర్నమెంట్ స్కూల్స్ లో మాస్టర్లుగా, టీచర్స్ గా ఉంటున్న వారిని సన్మానించాలని తలిచానండి. అందుకు వారిని ఇన్వైట్ చేయడం జరిగిందండి. యలమర్తి వెంకన్న మాస్టర్ గారు, గట్టా సుబ్రహ్మణ్యం గారు.